ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత నేను మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత సుమారు నాలుగు ప్రమాదాలు జరిగినాయి. ఇటు ఫ్యాక్టరీస్లో కానీ అటు బాయిలర్స్లో కానీ. పదిహేను రోజుల క్రితం అల్ట్రాసెక్ అల్ట్రాటెక్ సిమెంట్లు సిమెంట్లో కానీ, అదేవిధంగా ఏపీ జెన్కోలో కానీ జరిగిన ప్రమాదాల్లో నలుగురు చనిపోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా Vasant chemicals private limited Atchutapuram నందు ఉదయం ఎనిమిది పదిహేను నిమిషాలకు ఆటోక్లేవ్ సేఫ్టీ రిలీఫ్ వాల్వ్ తెరుచుకోవడం వల్ల ప్రమాదం జరిగింది. అందులో భాగంగా ప్రదీప్ రావెల్ అనే వ్యక్తి నలభై నలభై నాలుగు సంవత్సరాల వయసు గల వ్యక్తి ప్రమాదానికి గురవటం, అతన్ని ఎన్టీఆర్ హాస్పిటల్స్కి తీసుకువెళ్ళటం, అనకాపల్లిలో ఉన్న ఎన్టీఆర్ హాస్పిటల్ హాస్పిటల్స్కి తీసుకెళ్ళటం హాస్పిటల్కి తీసుకువెళ్ళటం దురదృష్టవశాత్తు ఆయన మరణించడం జరిగింది. యాజమాన్యం వెను వెంటనే స్పందించి ముప్పై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా అతను ప్రకటించడం జరిగింది. అలాగే ఈరోజు సామర్లకోట మండలం అచ్చంపేట అచ్చంపేటలో జరిగిన జనని కాంక్రీట్ రెడీమిక్స్ కంపెనీలో ప్రధ ప్రమాదం జరగడం జరిగింది. అందులో పద్దెనిమిది సంవత్సరాల యువకుడు ప్రమాదవశాత్తు ఆ రెడీమిక్స్ మిల్లో పట్టడం, ఆయన మృతి చెందడం జరిగింది. యాజమాన్యం పది లక్షల ఎక్స్గ్రే ఎక్స్గ్రేషియా ఆయనకు ప్రకటించడం కూడా జరిగింది. అది సరిపోదు, ఇంకా పెంచాలి అని యాజమాన్యంతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. సుమారు వెను వెంటనే నలుగురు ఐదుగురు కార్మికులు చనిపోవటం, దీనికి రివ్యూకి వెళ్తే అక్కడ గల ఇన్స్పెక్టర్స్తో ముఖ్య కారణం ఈ ప్రమాదకరమైన కర్మ కర్మాగారాల్లో అనుభవం లేని అధికారుల్ని అక్కడ నియమించటం, అదేవిధంగా ఈ సేఫ్టీ ఆడిట్ అనే దాన్ని థర్డ్ పార్టీ ఏజెన్సీస్కి ఇవ్వడం, ఆ థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అధికారులతో కుమ్మక్కయ్యి లంచాలకు అలవాటు పడి మరి విచ్చలవిడిగా లైసెన్సులు శాంక్షన్ చేయడం ఇలాంటి గత ప్రభుత్వంలో జరగటం వల్ల మరి ఈ రోజున ప్రమాదాలకు పూర్తిగా గురవుతూ ఉన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ముఖ్యంగా ఈ సేఫ్టీ ఆడిట్ అనేది సాంకేతిక నిపు నిపుణుల పర్యవేక్షణలో ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసి ఈ సేఫ్టీ ఆడిట్, సేఫ్టీ మెజర్స్ ఎంతవరకు తీసుకుంటున్నారు, వీళ్ళకి లైసెన్స్లు ఏమున్నాయనేది పూర్తిగా అన్ని ఫ్యాక్టరీస్ని, బాయిలర్స్ని పర్యవేక్షించమని అధికారులను కోరటం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసినట్టయితే A P Genco eight hundred megawatts ప్రాజెక్ట్ని పూర్తిగా పూర్తిగా ఏదైతే ఆ ఒక ప్రాజెక్ట్స్ కంప్లీట్ అవ్వకుండా స్టార్ట్ చేసేయటం ఏదో గొప్ప కోసం గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వంలో సిక్స్టీ పర్సెంట్ ప్రాజెక్ట్ పనులు పూర్తవటం, దాన్ని నాలుగున్నర సంవత్సరాలు పైబడి నిర్లక్ష్యం చేయడం వైసీపీ ప్రభుత్వం. తర్వాత హడావిడిగా ఎలక్షన్ ముందు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిన ప్రాజెక్ట్ని ప్రాజెక్ట్తో స్టార్ట్ చేసేయటం, దీనివల్ల ఆ ప్ర ఆ నిర్లక్ష్యం వల్ల పూర్తిగా కంప్లీట్ చేయని ప్రాజెక్ట్ వల్ల మరి ఒక వ్యక్తి చనిపోయాడు. అందులో ముఖ్యంగా ఈ ఫ్లై యాష్ అనేది అక్కడికి రావటం, ఆ ఫ్లై యాష్ ఫ్లై యాష్ని సిమెంట్ ఫ్యాక్టరీలకి తరలించడం కోసం, బూడిద తినటం కోసం, ఒక రకంగా బూడిద తినటం కోసం పెద్దిరెడ్డి అండ్ టీం అక్కడికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు దందా చేయటం, అదేవిధంగా పూర్తిగా గ్రామం చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా బూడిదమయం అవటం, ఈ యొక్క ఫ్యాక్టరీ పూర్తి కాకుండా చేయటం వల్ల అనేక అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. ఇవేమి పట్టకుండా పూర్తిగా ఈ యొక్క శాఖని పూర్తిగా డై ఈ యొక్క నిధులను కూడా డైవర్ట్ చేయటం, సుమారు మూడు వేల కోట్లు భవన నిర్మాణ కార్మికులకి చెందవలసిన చెందిన అమౌంట్ని నిధుల్ని డైవర్ట్ చేయడం జరిగింది. అలాగే ఈఎస్ ఈఎస్ఐ హాస్పిటల్స్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, అక్కడ ఇంచుమించు నాలుగు వందల యాభై కోట్లు వస్తే సెంట్రల్ నుంచి శాలరీస్ నిమిత్తం వంద కోట్లు, మెడిసిన్ నిమిత్తం అరవై కోట్లు మాత్రమే వినియోగించి మూడు వందల కోట్లు మళ్ళీ వెనక్కి సెంట్రల్ సెంట్రల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉందంటే ఎంత నిర్లక్ష్యం చేశారనేది మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ వైసీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా ఈ ఫండ్స్ని తినటం కోసం ఈ యొక్క ఫ్యాక్టరీస్ని బెదిరించి ఏదైతే థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ద్వారా బెదిరించి ఈ ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోవటం, అధిక మొత్తంలో అవినీతికి పాల్పడటం జరిగింది. దాని ప్రభావమే గత పదిహేను రోజుల నుంచి ఈ నాలుగు ఇన్సిడెంట్లు ప్రమాదాన ప్రమాదాలు జరగడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి ఈ సేఫ్టీ ఆడిట్ అనేది సా సాంకేతిక నిపుణులతో పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏదైనా సరే ఈ రూల్స్ రూల్స్ని అతిక్రమించి కానీ, ఏదైనా పర్మిషన్స్ లోబడి కానీ, పర్మిషన్స్ లేకపోవడం వల్ల కానీ అక్కడ ఏది కనిపించినా సరే కఠిన చర్యలు తీసుకుంటామని దానికి రివ్యూ అతి త్వరలో పెడతాం అధికారులందరితో కూడాని. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో ఈ అక్రమాలు, ఈ యొక్క ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోవడం, థర్డ్ పార్టీస్ని గ్రిప్లో పెట్టుకున్న అధికారులు లంచాలకు అలవాటు పడటం జరిగింది. అవి ఇకపై ఎట్టి పరిస్థితుల్లో సాగనివ్వం. Thank you.
Sir, అంటే ఈ వరుస ప్రమాదాల ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కుట్ర ఏమైనా జరుగుతుందంటారా సార్?
ఏమండి,
ఏమైనా రాజకీయ కుట్ర ఏమైనా ఉందని భావిస్తున్నారా? ఈ వరుస ప్రమాదాల ద్వారా రా- ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కుట్ర ఉంది.
అదేమి లేదు. లాస్ట్ టైం ఏదైతే సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోయారో తీసుకోలేకపోయారో పూర్తిగా థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అధికారులు కుమ్మక్కై పూర్తిగా ఈ యొక్క ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోయి, లంచాలకు అలవాటు పడిపోయి ఈ ఈ జరిగిన ఈ అక్రమాలు ఏదైతే లైసెన్సులు సైడ్ డోర్ నుంచి ఇవ్వటం వల్ల ఆ ప్రమాదాలు ఇప్పుడు వరుసగా జరుగుతూ ఉన్నాయి.
అంటే ప్రమాదాలు సంభవించినప్పుడు కూడా యాజమాన్యాలు సరిగ్గా రెస్పాన్స్ అనేది అవుతలేదు. ఎందుకంటే అల్ట్రాటెక్లో చనిపోతే వాళ్ళు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. లోపలంతా ఆ, పాపం కార్మికులంతా ఉండిపోయి వాళ్ళు బతికిపోయిన పరిస్థితి ఉంది.
లేదండి, లేదు లేదు అలా ఏం జరగలేదు. యాజమాన్యం పూర్తిగా సహకరించింది. అప్పుడు కలెక్టర్ గారు కూడా వెను వెంటనే వెళ్ళటం, అది ఒక్కసారిగా ఆ డక్ట్ నుంచి హోల్ ఏర్పడి ఎప్పుడైతే ఈ థర్డ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి డస్ట్ అనేది వచ్చిందో అది ఒక్కసారిగా కమ్మేయటం, ఆ కమ్మేయటం వల్ల కళ్ళు కనపడకపోవటం వల్ల నలుగురు అక్కడే ఇంచుమించు ఎనిమిది తొమ్మిది మంది కొద్ది ఈ ప్రమాదానికి గురయ్యారు తప్ప యాక్చువల్గా ఇది అల్ట్రాటెక్ సిమెంటు, ఇది పాత సిమెంట్ ఫ్యాక్టరీని ఓవర్టేక్ చేసుకోవటం వల్ల అందులో స్లాబ్ అనేది డక్ట్ దగ్గర స్లాబ్ అనేది ఉండాలి. ఆ స్లాబ్ లేకపోవడం వల్ల, ఆర్సీసీ స్లాబ్ లేకపోవడం వల్ల జరిగిన ప్రమాదం. అది వెల్డింగ్ వదిలేసింది. వెల్డింగ్ వదిలేయటం వల్ల థర్డ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి ఈ డస్ట్ అనేది వ్యాపించి ఏదైతే వేడి పదార్థాలు ఈ కార్మికుల మీద పడటం వల్ల ఈ ప్రమాదం జరిగింది.